స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి దేవాదుల నుండి తాగు సాగునీరు అందించిన ఘనత బీఆర్ఎస్ పార్టీకే దక్కుతుందని మాజీ ఉప ముఖ్యమంత్రి డాక్టర్ తాటికొండ రాజయ్య అన్నారు. ఈ సందర్భంగా జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
కాంగ్రెస్ ప్రభుత్వం డొల్లతనం మరొక్కసారి బయటపడ్డది. ప్రాజెక్టులు ఎక్కడ కట్టడం లేదు. కేసీఆర్ గారు కట్టిన ప్రాజెక్టులను ప్రారంభించడంలో వారు అబాస్పాలవుతున్నారు. కేసీఆర్ పనులు మేం చేసినామని చెప్పబోయి నవ్వుల పాలవుతున్నారు. కడియం శ్రీహరి అనేక సార్లు మసిబూసి మారేడుకాయ చేసే విషయం, తను ఏం చేయకున్నా మొత్తం చేసినట్టు గోబెల్స్ ప్రచారం చేయడం తనకు అలవాటైపోయింది. దేవాదుల ప్రాజెక్టులో ఆయన పాత్ర జీరో. ఆయన ఎక్కడ కాలు మోపితే అది ఐరన్ లెగ్ లాగా ఆ పని ఆగిపోయింది. స్థానిక సంస్థల సమయంలో బీఆర్ఎస్ ఎక్కడ అధిక స్థానాలు గెలిచాయని ఆగ మేఘాల మీద టీడీపీ చంద్రబాబు నాయుడు ఆనాడు దేవాదుల దగ్గర శిలాఫలకం వేయడం కోసం ఆ శిలాఫలకాలను అయ్యగారిని హెలికాప్టర్లో తీసుకుపోయి ఆగమేఘాల మీద అక్కడ బండేసి వచ్చి 17 మాసాల వరకు కూడా తట్ట మట్టి తీయకపోతే ఈ నియోజకవర్గ బిడ్డగా నేను అక్కడ పిండాలు పెట్టిన పరిస్థితి. 2008లో దేవాదుల ఫేజ్ 1 సంబంధించిన పనులు పంప్ హౌజ్ను ఆన్ చేయడానికి సోనియా గాంధీ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేవాదుల దగ్గర సోనియా గాంధీ ప్రారంభిస్తే, అప్పుడు కడియం శ్రీహరి గారు అధికారుల చేత ధర్మసాగర్ సౌత్ కెనాల్ నీటిని విడుదల చేసే సమయంలో ఆ కీ తీసి, నీళ్ళిప్పే కీ తీసి ధర్మసాగర్ రిజర్వాయర్లో వేయడం జరిగింది. గణపురానికి మాత్రము చెంచెడు నీళ్లు కూడా ఇచ్చిన చరిత్ర కడియం శ్రీహరికి లేదు. మరి ఇప్పటికే 2 పంపులు ఆన్ చేసి ఇప్పుడు కూడా నడుస్తూ ఉన్నాయి. ఆ 2 పనులు పూర్తి చేయడం జరిగింది. అది పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే.
వెంటనే మేము ఆ పంపను సందర్శించి అనేక సార్లు, నేను దాదాపు 7 సార్లు సమీక్ష చేసి అధికారులతో అనేక సందర్భాల్లో మాట్లాడి ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ 15 నెలల సమయంలో ఒక్కసారి థర్డ్ ఫేజ్ మీద రివ్యూ చేసిన పాపాన పోలే కడియం శ్రీహరి గారు. మరి అదేవిధంగా దేవాదుల అధికారులకు, ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులకు అవగాహన లోపం ఉండడం వల్ల అవి పనులు మొరాయించినాయి, పనులు మొదలు కాలే. వెంటనే మేము ఎప్పుడైతే పంప్ హౌస్ దగ్గర పోయి పంప్ హౌస్ ముట్టడిస్తాం, ధర్నా చేస్తామంటే ఆస్ట్రియా దేశం నుండి నిపుణులను పిలిపించి మరి గత 3 రోజులు నిర్విరామంగా రాత్రింబవళ్ళు కష్టపడి అధికారుల సహకారంతో రాత్రి 2:30-3 ప్రాంతంలో మరి థర్డ్ ఫేజ్ కింద ఒక మోటార్ ఆన్ కావడం జరిగింది. అది సక్సెస్ కాలేదు. పంప్ హౌస్ దగ్గర నేనే ఉన్నా, నీళ్లు వచ్చేటప్పుడు ఇలా ఆ నీళ్లను తీసుకొని ముద్దాడిన పరిస్థితి మరి నాకే వచ్చింది, నా పూర్వజన్మ సుకృతం. ఈరోజు సిగ్గు శరం లేకుండా నీళ్లు విడుదలై పోస్తూ ఉంటే మళ్ళీ మంత్రులను తీసుకొని, అదే ఇద్దరు మంత్రులను తీసుకొని ఆగమేఘాల మీద మళ్ళీ హెలికాప్టర్లో మళ్ళీ వస్తున్నట్టు సమాచారం చూసినాం. ఈ రకంగా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయడం ఎందుకోసం అంటే నిజంగానే మీకు సిగ్గు శరం ఉండేది ఉంటే 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో దేవాదుల కింద ఏ పనులు జరిగినా కూడా పనులు అవుతూనే ఉన్నాయి, ప్రారంభోత్సవాలు జరుగుతూనే ఉన్నాయి, నీటిని విడుదల చేయడము లాంఛనప్రాయంగా చేయడం జరిగింది. ఈరోజు అధికారులు ఏ విధంగానైతే మోటార్ను ఆన్ చేశారో ఆ రకంగానే ప్రతిసారి మోటార్లు ఆన్ చేస్తే రిజర్వాయర్లకు నీళ్ళు వచ్చిన తర్వాత పెద్ద నీరటోడి లాగా నీళ్లు ఇప్పే కార్యక్రమం మాత్రమే మేము చేపట్టేది. తగుదునమ్మా అని చెప్పేసి మోటార్ల దగ్గరికి పోయి అవి సరిగా పూర్తి కాకముందే మాన్యువల్గా చేసే క్రమం ఏదైతే ఉందో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అట్లా చేయడం వల్ల ఇంకా ఇప్పుడు లక్షలల్లా ఈ ప్రయాణం ఖర్చు అవుతుంది, కానీ అట్లా కోట్లల్లో నష్టం జరిగే పరిస్థితి ఉండే. ఈ రకంగా అవగాహన లేకుండా ఇలా సిగ్గు శరం లేకుండా కడియం శ్రీహరి ఏమంటాడు, దేవాదులకు నేనే సృష్టికర్త అంటాడు. వాడి బొంద, ఆయన బొంద. ఎందుకంటే ఆయన ఎక్కడ ఒక్క ఎకరాకు నీళ్ల కోసం ప్రణాళిక లేదు, ఒక్క కాలువ దగ్గర తట్టెడు మట్టి తీయలేదు, ఒక్క స్లూయిస్ తూము తిప్పే దగ్గర ఒక్కసారి లేడు. నీ ముఖానికి, కడియం శ్రీహరి ముఖానికి ఏ కాలువ వెంబడి అయిన ఇప్పటి వరకు నడిచిండా? ఎప్పుడైనా కూడా ఎవరో చేసిన పనిని నేను చేసినని చెప్పుకునే ప్రయత్నం. ఆనాడు దేవాదుల దగ్గర శిలాఫలకం వేస్తే ఆ రోజు అది అటైపోయింది, పనులు మొదలుగాలే, తట్ట మట్టి తీయలే, పిండాలు పడ్డాయి. రెండవది, ఫస్ట్ ఫేజు నీళ్ళు ఇప్పేటప్పుడు కీ తీసి దాంట్లో వేసే కార్యక్రమం. మూడో ఫేజ్ కింద ఫస్ట్ టైం వాళ్ళ ధర్మసాగర్ నీళ్ళు వస్తూ ఉంటే తగుదనమ్మా అని ముందే పోయి అక్కడ నువ్వు మోటార్ ఆన్ చేయకపోతే అబాసు పాలైపోయినావు. అంటే నీది ఐరన్ లెగ్, నువ్వు ఎక్కడ ఏది మొదలు. అంతేకాకుండా మనకు 9.28 TMC నీళ్లు 2785 కోట్ల రూపాయలతో లింగంపల్లి రిజర్వాయర్ మంజూరై టెండర్ అయిన తర్వాత నేనే తెచ్చినా నేనే తెచ్చినా నేనే తెచ్చినందుకు ఆయనకు మరి అది కూడా అబాస్ పాలైండు. ఆ టెండర్ క్యాన్సిల్ అయిపోయింది, లింగంపల్లి రిజర్వాయర్ లేకుండా అయిపోయింది. అంటే ఇవాళ గణపురం నియోజకవర్గానికి కడియం శ్రీ అనేవాడు కష్కడు నీళ్లు కూడా ఇవ్వలేదు. ఏదో చెప్పి మొత్తము నేనే మొత్తం దేవాలయకు ఏదో చేసినని మాట్లాడడం సిగ్గుచేటు. ఇకనైనా కడియం శ్రీహరి మాయా మాటలకు మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఇది మోసపోవద్దు. మొన్నటికి మొన్న 800 కోట్ల రూపాయలని చెప్పి సీఎం తీసుకొచ్చి తూతూ మంత్రంగా సభ అయిపోయిందని ఊరు బయటనే చేసుకొని పోయిండు. భయం గుప్పిట్లో పెట్టుకొని ఊరు బయట మొత్తంగా డయాస్ పక్కనే వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి తూతూ మంత్రాన్ని వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు అవి టెండర్లు కాలే, తట్ట మట్టి తీయలేదు, రేపు అవుతుందనే నమ్మకం కూడా లేదు. దీన్ని బట్టి ఏం తెలుస్తా ఉన్నది? కడి